ఇక ప్రమాణం చేసుకోలేదు. ఆ ఏదున్నా కానీ ఆ దేవుడు ఉన్నాడు, మన అందరం హిందువులను దేవుడిని నమ్ముతాం. ఆ దేవుడు
ప్రముఖ వ్యాపారి చిలిపి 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 చిలిపి. అరే మా బామర్ది అందుకే మాట్లాడతాడు. మా బామర్ది
బూడిది మట్టి రెండు ఉన్నాయి మా ఇక. అంటే మాకు మట్టి వాస్తవానికి మట్టి కాకపోతే బూడిది కూడా ఒకప్పటికంటే ఈ రోజు మాకు తక్కువనే వస్తుంది.
ఉన్నాయి.
ఒకప్పటికంటే ఈ రోజు మేము ప్రజలలో కూడా మేము రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన కౌశిక్ హరి గారు పోచమ్మ గుడిలో చేసినటువంటి ప్రమాణం అది అబద్ధం అని చెప్పేసి అని నేను చెప్పడం జరుగుతుంది. ఆయన అబద్ధపు ప్రమాణం చేసిండు. సరే, ఏది ఏమైనా కానీ మనం హిందువులం కాబట్టి ఆయన గుడికి పోయి స్నానం చేసి ప్రమాణం చేసిండు కాబట్టి ఆ భగవంతుడు ఆ పోచమ్మ తల్లి అతను చూసుకుంటుంది. దానికి నిదర్శనం కూడా నేను చెప్తున్నాను. ఇక్కడ సింగరేణి మైన్కి సంబంధించిన మిషన్లు, సింగరేణి మైన్కి సంబంధించిన టిప్పర్స్ కానీ ఇవన్నీ కూడా తన సోషల్ మీడియాలో ఇది మురుమురు చెరలో పెట్టేసి మురుమురు చెర నుండి తీసినట్టు క్రియేట్ చేసి దానికి ఒక సాంగ్ చేసి ఫేస్బుక్లలో వాట్సాప్లలో ఇది చేయడం జరుగుతుంది. దీన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఉన్న నిజాలన్నా చెప్పడానికి మీకు చేత కావట్లేదు. అయినా నేను ఇంకొకటి చెప్తున్నా, మేము వ్యాపారులం, మేము మట్టి తీసుకోవడానికి బూడి తీసుకోవడానికి మాకు ఇటుక బట్టి ఉన్నది కాబట్టి మేము మట్టి తీసుకోవడం జరిగింది. అది కూడా మీరు కొట్లాడితే గవర్నమెంట్ ఆఫీసర్ తోటి మీరు ఎంత సీనరేజ్ కట్టించారు, వీళ్ళకి ఏ విధంగా ఇచ్చిందని చెప్పేసి అని అది కొట్లాడాలి. కానీ ఎంతగానో ఈ మట్టి అంశం ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం, ఎమ్మెల్యే గారిని ఎందుకు రెచ్చగొడుతుండ్రు, ఈ లోకల్ ఉన్న వారిని ఎందుకు రెచ్చగొడుతుండ్రు, వారందరూ రెచ్చగొట్టేసి మీరు అన్నదానికి మేము మీకు కలవకపోవడమా తప్ప, లేకపోతే మీకు మీ వచ్చి నమస్తే పెట్టకపోవడం తప్ప, దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మీద ఎందుకు విరుచుకుపడుతుండ్రు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు, ఈ మట్టి ఆపుతేనే ఎమ్మెల్యే నీతిమంతుడు నిజాయితీమంతుడు అని చెప్పేసి మీరు ఏ విధంగా అంటుండ్రు, మరి ఈ మట్టి 1,50,000 టన్నులు ఉన్నదని మీరు ఏ విధంగా చెప్పగలుగుతుండ్రు, మీరు ఈ మైనింగ్ ఏడి జాబ్ మీరు గిట్ట తీసుకున్నారా, ఇరిగేషన్ ఈ గారి జాబ్ గిట్ట మీరు తీసుకున్నారా, మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు? మీకు గవర్నమెంట్ కట్టవలసిన సినరేజ్ మేమైనా ఉండేది ఉంటే ఆ ఇష్యూలో మీరు ఫైట్ చేయండి. 100% మేము కట్టకపోతే మేము కట్టించే వరకు మా మెడల్ బట్టి మెడల్ మంచి కట్టియండి, మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఈ చిల్లర విషయాన్ని పట్టుకొని రాద్ధాంతం చేసి మాకు నష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అరుణ గారు, మీరు దీన్ని మానుకోవాలని చెప్తున్నాం. మేము ఇంకో అంశం కూడా చెప్తున్నాం. మీరు ఈ రోజు ట్రాక్టర్ టిప్పర్ల గురించి కానీ టిప్పర్ డ్రైవర్ల గురించి కానీ చాలామంది గురించి మాట్లాడుతున్నారు. నా దగ్గర రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన ఒక 20 మంది డ్రైవర్లు ప్రజెంట్ ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి కూడా పనిచేస్తున్నారు. గతంలో మేము కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాను. ఆ రోజు మాకు 16,000 14,000 బోర్డుతున్నది, ఇవాళ 4,000 వస్తున్నది. సరే, 4,000 రూపాయలు మీరు ఎక్కువ అంటున్నారు. అక్కడ ఉండే ఖర్చులు ఏ విధంగా ఉన్నాయో మాకు తెలియదు. ఆ రోడ్లు వేయాలి, మట్టి రోడ్లు వేయాలి, మట్టి తీసుకురావాలి, సంబంధిత దానికి ఉంటాయి. కానీ ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు అని చెప్పేసి మేము చెప్తున్నాం. ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు. ఈ చెరువు మట్టి మీకు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? చెరువు మట్టి ఇల్లు బరంది పోసుకోవడానికి ఉపయోగపడుతుందా? ఒక రోడ్డు వేసుకోవడానికి ఉపయోగపడుతుందా? ఒక రైతు పొలం పోసుకోవడానికి ఉపయోగపడుతుందా?
దేనికి ఉపయోగపడది? అవసరం మాకు ఒక ఇటుక బట్టి తప్ప చెరువు మట్టి అనేది దేనికి ఉపయోగపడుతుంది? ఈ అంశాన్ని దీన్ని ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు మీరు? ఉపయోగపడని వస్తువులు పట్టుకొని వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఈ వేల కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గంలో పట్టాన్ని చెరువులు ఉన్నాయి. అన్నగారు మీరే చిటుక బట్టలు పెట్టుర్రి, చెరువులు దిగిర్రి, ఆ కోట్ల రూపాయలు మీరే గడించుర్రి. ఆ కోట్ల రూపాయలు మీరు గడించాక మీరు వద్దంటున్నా. మీరు ఎక్కడ అప్లికేషన్ పెట్టిండ్రు? ఏ చెరువుకు అప్లికేషన్ పెట్టిండ్రు? మీకు ఎక్కడ ఇటుక బట్టి ఉన్నది? మీకు ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు? వేల కోట్ల రూపాయలు మిగులుతాను మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు? రామగుండం నియోజకవర్గ ప్రజలను ఎంతసేపు ఉన్న ఇక్కడ లోకల్ అధికారులను తప్పుదో పట్టించి, ఆ ఎమ్మెల్యే కింద బురద పోసి, అధికారుల కింద బురద పోసి ఇక్కడ ప్రజలను తప్పుదో.